హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనం సూపర్ టేస్టీగా ఉండే మంచి మసాలా చాయ్ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా దీనికోసం ఒక 3 యాలకులు, 2 అల్లం ముక్కలను కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై బౌల్ పెట్టుకొని మనం టీ తాగే గ్లాస్తో ఒక 2 గ్లాసులు వాటర్ను యాడ్ చేసుకొని చక్కగా మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి యాలకులు, అల్లం పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక 2 ఇంచుల చెక్కను కూడా యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. కొద్దిసేపు మరిగిన తర్వాత ఇందులోకి 1.5 స్పూను టీ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల షుగర్ను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని చక్కగా మరిగించుకోవాలి. చక్కెర వేసిన తర్వాత ఈ డికాక్షన్ మిశ్రమాన్ని ఒక 3 నుంచి 5 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. డికాక్షన్ మరిగిన తర్వాత మనం ముందుగా ఏ గ్లాస్తో అయితే వాటర్ను తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేసుకోవాలి. మనం చెప్పే ఈ కొలతలతో టీ చేసుకున్నట్లయితే ఇద్దరికీ ఈజీగా సరిపోతుందండి. వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలుపుతూ ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకున్నట్లయితే మన మసాలా టీ అనేది చాలా టేస్టీగా రుచికరంగా రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.